Welcome to our channel Eye TV Entertainments. Jabardasth comedy show ఎంతోమంది కమెడియన్స్కు లైఫ్ ఇచ్చిన విషయం తెలిసిందే. టాలెంట్ ఉన్న ఎంతోమంది ఆ షో ద్వారా నిలదొక్కున్నారు. ఈ షోలో lady Getups వేసి ఫేమస్ అయిన సాయి తేజ్ ఆ తర్వాతి కాలంలో అబ్బాయి నుంచి అమ్మాయిగా మారి సంచలనం సృష్టించాడు. తన పేరు కూడా Priyanka Singh గా మార్చుకున్నాడు. సాధారణంగా జీవితంలో ఏదైనా ఒక ఫీల్డ్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు అందులో రాణించడానికి, గుర్తింపు తెచ్చుకోవడానికి కృషి, పట్టుదల, క్రమశిక్షణ అనేవి చాలా అవసరం. కష్టపడితే అనుకున్నవి సాధించడం పెద్ద కష్టమేమీ కాదు. అయితే అందరిలా కాకుండా Transgender సొసైటీలో బ్రతకడం, తాము అనుకున్న రంగంలో గుర్తింపు తెచ్చుకోవడం అనేది కొంత సులభం కాదు. కానీ తాను అనుకున్నది సాధించడంతో పాటు ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచింది Jabardasth Sai Tej అలియాస్ Priyanka Singh. ఇటీవల బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చిన Priyanka Singh జీవిత విశేషాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. సాయితేజగా అందరికీ తెలిసినా కూడా తాను మాత్రం చిన్నప్పటి నుంచి అమ్మాయిగా జీవించడానికి ఇష్టపడ్డానని, స్క్రీన్పై కామెడీ చేసి తన జీవితంలో ఎన్నో విషాదాలు ఉన్నాయని గతంలోనే తెలిపింది. తన తల్లిదండ్రులకు ముగ్గురు సంతానం. తనకు 5 ఏళ్లు ఉన్నప్పటి నుంచే అక్కబట్టలు వేసుకోవడం, ఆ తర్వాత చీరలు కట్టుకోవడం లాంటివి ఎవరికీ తెలియకుండా చేశానని చెప్తుంది ఈమె. హార్మోన్ల కారణంగా శరీరంలో మార్పులు చోటు చేసుకోవడంతో తల్లిదండ్రులకు తెలియకుండానే ఫ్రెండ్స్ సాయంతో ఆపరేషన్ చేయించుకున్నట్లు చెబుతుంది. ముందుగా జబర్దస్త్ ద్వారా lady Getups వేయడానికి అవకాశం లభించింది. ఆ తర్వాత టిక్ టాక్ వీడియోలతోనూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. తోటి ఆర్టిస్టులు, ఫ్రెండ్స్ అండగా నిలవడంతో ఆపరేషన్ చేయించుకోవడానికి ధైర్యం లభించింది. సర్జరీ తర్వాత పలు ఆరోగ్య సమస్యలు తలెత్తాయి. జబర్దస్త్ నుంచి బ్రేక్ తీసుకుంది. బిగ్ బాస్ 4లో పాల్గొన్న ఫస్ట్ Transgender తమన్నా సింహాద్రి ఈ షోలో పాల్గొనడంతో తనకు మంచి గుర్తింపు లభించింది. ఆమె తర్వాత బిగ్ బాస్ 5లో సెకండ్ Transgender ప్రియాంకనే కావడం విశేషం. బిగ్ బాస్ ద్వారా ప్రేక్షకుల్ని ఆకట్టుకుని వారి ఓటింగ్స్ ద్వారా విజేతగా నిలుస్తానని ఆశాభావం వ్యక్తం చేస్తుంది. సాయితేజ అలియాస్ Priyanka Singh ఆమెకు జబర్దస్త్ అదిరింది షోలో చేసే కమెడియన్స్ ఎవరు సపోర్ట్ చేస్తారు, ఎంతకాలం ఈమె బిగ్ బాస్ ఇంట్లో ఉండగలుగుతుంది, ఇన్నాళ్లు జీవితంలో ఎదురైన చేదు అనుభవాల పాఠాలతో ఆమె ఎంత పరిణితితో ఇంట్లో వ్యవహరిస్తోంది అన్న అంశాలు ముందు ముందు తెలుస్తాయి. తనని తాను ప్రూవ్ చేసుకోగలిగితే భవిష్యత్తులో మంచి అవకాశాలు వస్తాయి. కెరీర్ పరంగా నిలదొక్కునే అవకాశము ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. For more updates please subscribe our channel.